ఇప్పుడు Giripradakshina మనం ఇక్కడ స్టార్ట్ చేస్తే, ఏది తూర్పు రాజగోపురం దగ్గర నుంచి Giripradakshina స్టార్ట్ చేస్తే ముందు మనకు ఇంద్రలింగం దర్శనం చేసుకుంటాం. ఇంద్రలింగం తర్వాత అగ్నిలింగం, అగ్నిలింగం తర్వాత యమలింగం, ఇలా వరుస పెట్టి కుబేరలింగం అని, నైరుతి లింగం అని, ఈశాన్యలింగం చివరిది. 10 లింగాలు, 10 గుళ్ళు దర్శనం చేసుకుంటాం. ఈ దర్శనం చేసుకోవడం కూడా కొన్ని కొన్ని గుళ్ళలో కొన్ని విశేషాలు ఉన్నాయి. ఇప్పుడు యమలింగం దర్శనం చేసుకుందాం అనుకోండి, నేను చెప్పడం కాదు, చాగంటి కోటేశ్వరరావు గారే చెప్పారు. యమలింగం దర్శనం చేసుకుంటే కీళ్లకు సంబంధించినటువంటి జబ్బులన్నీ తగ్గుతాయి, పోతాయి. అలాగే ఎముకలు పటుత్వంగా ఉంటాయి. ఒకవేళ చేతులు కాళ్ళు ఇరిగాయి అనుకోండి, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయిన వాళ్ళు కూడా అక్కడ కానీ ఆ స్వామిని దర్శనం చేసుకుంటే వాళ్లకు త్వరగా నయం అవుతుందన్నమాట. అట్లాంటి ఈ 14 కిలోమీటర్ల దూరంలో 10 శివలింగాలను దర్శనం చేసుకొని మళ్లీ మొదటికొచ్చి ఆ తర్వాత నెక్స్ట్ డే గాని ఆ రోజు వీలైతే గాని స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అంటే ముందు Giripradakshina చేసుకుని Giripradakshina పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారిని ఆ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకోవాలా. అసలు అరుణాచల దర్శనం చేసుకోవాలనే మనకు సంకల్పం కలగడమే ఒక గొప్ప వరం. ఎందుకంటే ఆయన ఆశీర్వాదం లేనిదే మనం ఎవరూ రాలేదు ఇక్కడికి. ఇంకొక విషయం ఏంటంటే అరుణాచలానికి ముందు అరుణాచలానికి తర్వాత అంటారు. అంటే ఇప్పుడు బహుశా మనకి ఇంట్లో పిల్లోడు ఎవరైనా పుట్టాడు, అబ్బా ఆ పిల్లోడు పుట్టినాక బ్రహ్మాండం కలిసి వచ్చింది మాకు, ఈ కూతురు పుట్టినాక కలిసి వచ్చింది అన్నావు. అలాగే అరుణాచలాన్ని నువ్వు దర్శనం చేసుకుంటే ఆ తర్వాత వచ్చే అనుబంధం వేరు, ఆ తర్వాత నీ కుటుంబంలో జరిగే సుఖ సంతోషాలు వేరు. అందుకని అరుణాచలానికి ముందు అరుణాచలానికి తర్వాత నీ పరిస్థితి చూసుకోమని పెద్దవాళ్ళు చెప్తారు. అందుకని ఈ అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకున్నాక ఆ తర్వాత అమ్మవారు పార్వతీ అమ్మవారు ఉంది, పార్వతీ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. 25 ఎకరాల సుదీర్ఘ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ స్వామిని దర్శించుకోవచ్చు. ఇదిగో ఇక్కడ చూసారా నందీశ్వరుడు, పెద్ద నందీశ్వరుడు ఉండడు. ఎక్కడ కూడా శివాలయానికి ఎదురుకుండా నందీశ్వరుడు ఉంటాడు. ఎంత అద్భుతమైనటువంటి మెయింటెనెన్స్, బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రాజగోపురం, తూర్పు రాజగోపురం నుంచి మనం స్టార్ట్ చేయాలి గిరి ప్రదక్షిణానికి. లేకపోతే మనకు చలం సత్రం, చలము మఠం నుంచి అయినా స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేసి అన్ని తిరిగేసి మళ్ళీ ఎక్కడైతే నువ్వు ఎక్కడైనా స్టార్ట్ చేయి, ఎక్కడైతే స్టార్ట్ చేసావో మళ్ళీ అక్కడికే వస్తే ఆ గిరి ప్రదక్షిణం పూర్తయినట్టు లెక్క.